CM Revanth Reddy Singapore లో బిజీ బిజీగా గడుపుతున్నారు. వరుసగా పలు కంపెనీలతో భేటీ అవుతూ పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న సింగపూర్ విదేశాంగ మంత్రి వివియన్ బాలకృష్ణన్తో సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడి అవకాశాల్ని వారికి వివరించారు. గ్రీన్ ఎనర్జీ, మూసి పునరుజ్జీవనం, పర్యాటకం, విద్య, IT, నైపుణ్య నిర్మాణంపై ఈ సమావేశంలో చర్చించారు. సింగపూర్లో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు తెలంగాణలోని ప్రణాళికలపై ప్రధానంగా చర్చ జరిగింది. నిధుల సమీకరణ గురించి సమాలోచనలు చేశారు. రాష్ట్రంలో కొత్తగా ప్రారంభమైన clean and green energy policy, దానికున్న అవకాశాలపై ఈ భేటీలో చర్చ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీం సింగపూర్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ను సందర్శించింది. సిఐటిఈలోని సాంకేతిక నైపుణ్యాల అభివృద్ధి సహా ఇరవైకి పైగా విభిన్న డొమైన్ల పనితీరును పరిశీలించింది. C I T E academic admin service deputy director Parvinder Singh, deputy director Fabian Chiang తోనూ ప్రత్యేకంగా భేటీ అయ్యారు రేవంత్. అనంతరం క్యాంపస్ ను పరిశీలించిన ఆయన అక్కడ పనిచేస్తున్న నిపుణులు, సిబ్బందితో మాట్లాడారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ గురించి సిఐటిఈ డైరెక్టర్స్ కు వివరించారు సీఎం రేవంత్. స్కిల్ డెవలప్మెంట్ ప్రాధాన్యతను, ఫ్యూచర్ సిటీ నిర్మాణం గురించి తెలియజేశారు. స్కిల్ యూనివర్సిటీ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని సిఐటిఈని ఆహ్వానించారు. దీనికి సానుకూలంగా స్పందించిన సిఐటిఈ తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సింగపూర్ ఐటీఈ అధికారులు, Young India Skill University vice chancellor V L V S S Subbarao ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందంతో తెలంగాణ యువతకు స్కిల్ డెవలప్మెంట్ తో ఎంతో మేలు జరగనుంది. తెలంగాణ ప్రభుత్వ ఆహ్వానం మేరకు సింగపూర్ ఐటీఈ ప్రతినిధి బృందం త్వరలోనే హైదరాబాద్ లో పర్యటించనుంది. ఇవాళ రేపు కూడా సింగపూర్ లో పర్యటించనుంది సీఎం రేవంత్ టీం. రాష్ట్రంలో కూడా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో ఆ దేశంలోని కోర్సులు, ప్రణాళికలు, నిర్వహణ విధానంపై అధ్యయనం చేస్తున్నారు.